శ్రీ గురుభ్యో నమః. శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి కందార్ధములు 11వ అధ్యాయము ద్రాష్టాంత లక్షణము 90వ కందార్థము. మూలము లేనట్టిది ఇది చాలగ కర్పూర సికియు సంయోగంబౌ వాలాయ మెలిగి మలుగును అలాగే నిన్ను నీవు అరయుము మాయప్ప. భ్రాంతి ఇదియే అరయాకుమప్ప. ఎరుక మరుపులు ఇట్లు ఏర్పాడి ఏర్పడవు మెరుపోతిగా వలనే మెరిసి మరుగైపోవు నరయము మాయప్ప. భ్రాంతి ఇదియే అరయాకుమప్ప. మూలము లేనట్టిది ఇది చాలగ కర్పూర సికియు సంయోగంబౌ. అంటే మనం ఏదైతే సత్యం అనుకుంటున్నామో ఈ జగత్తంతా కూడా మూలము లేనిది. అంటే ఈ జగద్రూపమైనటువంటి వస్తువు అసలు పుట్టనే లేదు. కానీ ఇన్ని ద్వంద్వ రూపాలుగా అది కనిపిస్తూ ఉంది కదా. ప్రకృతి పురుషులుగా, జీవ జగత్తులుగా, ఉపాధి జీవుడుగా, ఇక అనేక వనరులుగా ఇట్లా ఇన్నిగా కనిపిస్తూ ఉంది కదా. మరి ఇది ఎట్లా కలిగింది అంటే ఈ యొక్క ఎరుకనేది తనకు తానుగా తోచి తనకు తానుగానే లేకుండా పోతూ ఉంది. ఈ జగద్రూపమైన ఎరుక అనేక ద్వంద్వ రూపాలుగా కనిపించి ఎంతో సత్యం అనేటువంటి భ్రాంతిని కలిగిస్తూ ఉన్నా కూడా దీనికి మన అచల గురువులు ఏం చెప్పారంటే ఇది కర్పూరము కలికితో సమానమే కానీ ఇది సత్యమైనది కాదు అని మనకి తెలియజేశారు. దీనిని కర్పూరము కలికితో ఎందుకు పోల్చి చెప్పారంటే స్థూల రూపంగా కర్పూరము, సూక్ష్మ రూపంగా కలిక, ఈ రెండు కూడినప్పుడు అది ఎంతో ఆహ్లాదకరంగా వైభవంగా ఇదంతా సత్యమే అనేటువంటి భ్రాంతిని కలిగిస్తూ ఉంటుంది. చివరి వరకు వేచి చూస్తే ఆ కర్పూరము హరించిపోగానే ఆ కర్పూరము కలిక రెండు కూడా కనిపించకుండా పోతాయి. అదేవిధంగా ఈ యొక్క ప్రకృతి పురుషులు, జీవ జగత్తులు, ఉపాధి జీవుడు సర్వము కూడా ఆ యొక్క కర్పూరము కలికి ఏ విధంగా అయితే సత్యమైనటువంటి భ్రాంతిని కలిగిస్తూ ఉంటాయో, అదేవిధంగా ఈ రెండు కూడినప్పుడు ఈ యొక్క జగత్తంతా కూడా మనకి సత్యము అనేటువంటి భ్రాంతిని కలిగిస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ జగత్తు మొత్తము అనేక ద్వంద్వ రూపాలుగా కనిపించి చివరికి ఏమీ లేకుండా పోతుంది. అందుకే మన పెద్దలైనటువంటి గురువులు ఈ యొక్క ఎరుకనే వస్తువుని కర్పూరము కలికితో పోల్చి మనకి ద్రాష్టాంతంగా తెలియజేశారు. మామూలుగా మనం కూడా కర్పూరం వెలిగించినప్పుడు ఆ యొక్క కర్పూర హారతి అనేది ఎంతో వైభవంగా కనిపిస్తుంది. ఆ కర్పూరం అనేది హరించిపోగానే అక్కడ ఏ గుర్తు ఉండదు. అదేవిధంగా ఈ యొక్క జగత్తులో సకల జీవరాశులు, నువ్వు నేను సర్వము కూడా ఒకనాటికి లేకుండా పోయేవారమే. కానీ మనమున్నంత కాలము ఈ యొక్క జగత్తంతా కూడా సత్యమైనటువంటి భ్రాంతిని మనకి కలిగిస్తూ ఉంటుంది. ఎవరైతే నిజ గురువుని చేరి ఆ గురువు ద్వారా ఈ ఎరుకను గురించి చక్కగా విచారిస్తారో వారికి మాత్రమే ఈ ఎరుక యొక్క నిజ స్వరూపం తెలుస్తుంది. ఈ విధంగా ఎవరైతే ఈ ఎరుకను గురించి చక్కగా విచారించి తెలుసుకుంటారో అప్పుడే ఈ ఎరుకకు మూలం లేదని, ఇదంతా భ్రాంతి అని, ఇదంతా కూడా అసత్యం అనేది తెలుస్తుంది. ఇంతకీ ఈ జగత్తంతా కూడా అసత్యమని ఎందుకు చెప్పారంటే, ఇది ఒక మెరుపు తీగలాగా ఇలా వచ్చి అలా వెళ్ళిపోయేదే కానీ శాశ్వతంగా ఉండదు. అందుకే దీనిని అసత్యమని చెప్పారు. కాబట్టి ఈ ఎరుక యొక్క నిజస్థితిని చక్కగా విచారించి ప్రతినిత్యము కూడా ఇదంతా అసత్యమే అనేటువంటి స్థితిలో ఉండాలే కానీ సత్యమే అనేటువంటి భ్రాంతిలో ఉండకూడదని శ్రీ సచ్చిదానంద పగడాల వెంకటేశ్వర అవధూత స్వామి మనకి ఈ కందార్థం ద్వారా తెలియజేశారు. జై సద్గురు మహారాజుకి జై.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.